లేదు. సో రాకేష్ మాస్టర్ని గురువుగా చూసుకున్నారు వీళ్ళిద్దరు. సో అంత ఇది ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు శేఖర్ మాస్టర్ కూడా అంతే ప్రఖ్యాత కొరియోగ్రాఫర్గా ఉన్నారు. సో శేఖర్ మాస్టరు ఈ విషయంలో బయటకు రావాలని కోరుకుంటున్నారు, లేదు మీ బోట్ వాళ్ళు మీరు కూడా ఆయనతో పాటు కలిసి ఒక యూనియన్లో ఉన్నటువంటి వ్యక్తులు. సో గతంలో జరిగినటువంటి విషయాలు ఏమన్నా క్లారిటీ ఇస్తారా? సత్య మాస్టర్ లాగా మిగతా మాస్టర్స్లోగా ఎవరైతే ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నారో అలా.
అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే సార్, ఇప్పుడు కెరీర్ పరంగా అందరికీ రకరకాల కంపెనీస్ ఉంటాయి, రకరకాల వర్క్, రకరకాల హీరోలతో వర్క్ చేసి ఉంటారు. సో ఏమవుతుంది అంటే ఏం మాట్లాడితే రేపు ఏం జరుగుతుందో అంటే కోర్టు ఇష్యూ కదండి. సో ఎవరు కూడా ఆర్టిస్టులు ముందుకు రారు. అంటే అది రేపు ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు, రేపు వాళ్ళు కలిసిపోతారో తెలియదు, కాంప్రమైజ్ అవుతారో తెలియదు, కన్విక్షన్ అవుతుందో తెలియదు. సో ఇంకొకటి ఏంటంటే మనకు తెలియకుండా ఏంటంటే సినిమా పరిశ్రమ ఆల్రెడీ దీని పట్ల చాలా పెద్ద ఎత్తున స్పందించింది. సో మీడియాకు తెలియకపోయినా కూడా మాలాంటి వాళ్ళకి అర్థమవుతుంది. సో మేము ఎందుకంటే అన్ని యూనియన్లకు లీగల్ అడ్వైజర్గా ఉన్నాను, నాకు చాలా యాక్సెస్ ఉంది కాబట్టి డాన్సర్లతో కొరియోగ్రాఫర్లతోటి అందరికీ ఒకలాంటి మౌఖిక హెచ్చరిక వెళ్ళుంటుంది. ఎక్కడ కూడా ఎవరు వాయిస్ ఇవ్వకూడదు, ఎవరు కూడా ఏది మాట్లాడకూడదు, స్పందించకూడదు. సో మాట్లాడాల్సిన పెద్దలే మాట్లాడతలేరండి. సో కెరీర్ వేరు, మిగతా విషయాలలో ఇన్వాల్వ్ అవ్వడం వేరు.
మాట్లాడాల్సిన పెద్దలు మాట్లాడట్లేదు, బట్ మాట్లాడకుండానే ఆమెకు అంతే సపోర్ట్ ఇస్తున్నారు అని ఝాన్సీ గారు చెప్పారు నన్ను
ఇవ్వాల్సిందేనండి, తప్పదు. ఎందుకు అంటే
వెనకుండి.
ఆడపిల్ల కదా! ఆడపిల్ల కదా! కొంచెం ఆమె గురించి.
తప్పదు, ఇవ్వాల్సిందే. అంటే ఈ విషయంలో ఇవ్వాల్సిందండి, మిగతా విషయాలలో పర్లేదు, ఈ విషయంలో ఇవ్వాల్సిందే. ఆమె బాగా చేస్తున్నది. మీరు ఎక్కడ కూడా రీల్స్ కానీ మధ్యన ఎవరినైనా కూడా చెప్తారు సాంగ్స్, చాలా బాగా కూడా వర్క్ చేసి పేరు తెచ్చుకుంటున్న టైముల్నే తను ఎందుకు కోరుకుంటున్నాడండి తన వైఫ్గా రావాలని చెప్పి. తను కెరీర్ ఉన్నది, రేపు మనీ సంపాదిస్తుంది, అన్నిట్లో అంటే ఇంట్రెస్ట్ ఉండొచ్చు. సో అది ప్రపోజల్ అంటే ఏదైనా ప్రపోజల్ అనేది ప్రపోజల్ లాగా ఉండాలి, మ్యారేజ్ ప్రపోజల్.
సో ఈ మధ్యన ఏమాత్రమన్నా ఎక్కువ ప్రెజర్ పెరుగుండాలి అమ్మాయి మీద, ఏమంటారు బాధితురాల మీద అంత ఎక్కువ ప్రెజర్ ఎయిదర్ ఇప్పుడు ఎలిగేషన్స్ అక్యూజ్డ్గా ఉన్నటువంటి ఆయన దగ్గర నుంచి కానీ, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కానీ, జానీ మాస్టర్ కుటుంబ సభ్యుల నుంచి కానీ ప్రెజర్ అంత పెరిగిపోయి ఉండే అవకాశం ఉందని అనుకోవచ్చా?
అవును. వాళ్ళ వైఫే చేస్తున్నారని చెప్తున్నారు. అందుకే ఆ అమ్మాయి తట్టుకోలేకనే బయటకు బర్స్ట్ అవుట్.
ఇప్పుడు బరస్ట్ అయింది
అందుకే బయటకొచ్చి ఆమె కేస్ పెట్టాలి ఇంకా నేను అని. చాలా రోజులుగా జరుగుతుంది.
because ఎదుగుతున్న సమయం మీరు అంటున్నట్లుగా.
హ్మ్.
అంటే ఆమెకి ఇప్పుడు జానీ మాస్టర్కి ఆమెను పెళ్లి చేసుకోవాలని ఎంత ఇష్టం ఉన్నా కూడా, సో ఆమెకు కూడా ఇష్టం ఉండాలి కదండి, ఏదైనా కానీ రెసిప్రోకల్ కదా.
ఎవరిని వైఫ్‌ని కూడా ఇబ్బంది పెట్టకూడదు. అదొక రూలు మన లాలో.
సో అది ఉండాలి కదండి. అక్కడ వరకు ఆలోచించుకుంటే ఈ సమస్య రాకపోదు. సో ఇష్టం ఇష్టం లాగానే ఉండాలి కానీ ఒత్తిడి చేయడము, బలవంతం చేయడము, నాకు కావాలి, నాకు దక్కాలి,
No means no.
హ్మ్.
నో మీన్స్ నో అండ్ కంపల్సరీ. వాళ్ళు ఇప్పుడు ఎవరైనా అదే కదా, వైఫ్ అయినా కూడా అదే. సో ఇందులో ఇద్దరు ఇన్వాల్వ్ అవ్వడం అనేది రకరకాల ఆరోపణలకు, రకరకాల డిస్కషన్కు దారితీస్తుంది. దాంతోపాటు తను ఉండి, మేడం గారు చెప్పినట్టు తను ఉండి ఇది జరిగింది, నా మీ పలానా వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు, నాకు నేను త్వరలోనే నిర్దోషిగా బయటకు వస్తాను, నాకు ఈ అవకాశం ఇవ్వండి, దయచేసి కొంతకాలం వేచి చూద్దామనే ధోరణి ఉండాలి.
హ్మ్.
సో అది లేకపోవడము తనకి అంటే పూర్తిగా ఆలోచిస్తే ఏంటంటే ఈయన ఎవరు చెప్పే మాటలు వింటాడా వినరా, చెప్పే వాళ్ళు ఉన్నారా లేదా, సో ఏదో ఒకటి జరగాలి.
అబ్స్కాండింగ్ అవ్వడం తప్పు.
జరుగుతూనే దీనికి ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. లేకుంటే పూర్తి కెరీర్ పోతే ఎవరు ఏం చేయలేరు కదండి.
ఎవరేం చేయలేరు.
చేయలేరు.
కళ్యాణి గారు, ఈ విషయంలో సినీ ఇండస్ట్రీ ఇటువంటి ఎలిగేషన్స్ లేదా ఈ సినీ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది ఎంతమంది పెద్ద పెద్ద హీరోలు వచ్చి కాస్టింగ్ కౌచ్ మా ప్రొడక్షన్ హౌస్లో లేదు, మా హీరోస్ తరపు నుంచి లేదు అని చెప్తున్నప్పటికీ మళ్ళీ అంతే స్థాయిలో బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతే స్థాయిలో హీరోయిన్స్ కానీ లేదా క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ బయటకు వచ్చి మమ్మల్ని పలానా సమయంలో పలానా వ్యక్తి పలానా దగ్గర ఇలా అడిగారు, ఇలా ఇబ్బంది పెట్టారు అని చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇబ్బంది.
పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద హీరోయిన్లు, పూర్వపు హీరోయిన్లు,
కమిట్మెంట్ అనే మాట ఈ మధ్యన తగ్గింది.
అవును.
ఇప్పుడు ప్రస్తుత జనరేషను, ప్రీవియస్ జనరేషన్స్, షకీలా లాంటి వాళ్ళు బయటకు వస్తున్నారు.
అవును.
వాళ్ళు చెప్తున్నారు లైవ్లో, పలానా డైరెక్టర్ నన్ను ఇలా అడిగారని, ఎక్స్పైర్డ్ అయ్యారు, సో పేరు చెప్పడం నాకు ఇష్టం లేక నేను ఎక్స్పైర్ అయిపోయిన వ్యక్తి గురించి ఎందుకులే అని. సో ఇట్లా అప్పటి నుంచి జరుగుతున్నాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇంత టెక్నికల్గా, టెక్నాలజికల్గా అండ్ బ్యారియర్స్ అనేవి బద్దలు కొట్టుకుని ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తం అవుతున్న సమయంలో పంక్చువాలిటీ చాలా ఇంపార్టెంట్ కదండి.
అవును.
అండ్ మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, కరెక్ట్గా నడవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్. అది అందరికీ స్వీయ నియంత్రణ ఉండాలండి. స్వీయ నియంత్రణ లేకుండా నాకు అన్నింటికీ నేనే అని, నేనేం పర్వాలేదు, నేనేం చేసినా చెల్లుతుంది, కొంతకాలం తర్వాత ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోతాం మేము, ఇద్దరం మ్యూచువల్ అనేది కూడా ఈ మధ్య పెరిగిపోయింది. లవ్ జిహాద్కి గురవుతుంది అనే విషయంలో.